దేవర దెబ్బ ఇండస్ట్రీ బొబ్బ, ఇండస్ట్రీకే బొబ్బ పెడతాయి ఇప్పుడు ఈ సినిమా. కొలిస్తే పలుకుతాడు దేవుడు, పిలిస్తే పలుకుతాడు ఈ దేవర. నిప్పుతో పెట్టుకుంటే కాలిపోతారు, నీటితో పెట్టుకుంటే మునిగిపోతారు, ఈ దేవరతో పెట్టుకుంటే చచ్చిపోతారు. సినిమా చూడలేక మీరు చచ్చిపోవాలి ఫస్ట్. సినిమా హైలైట్ ఉంది భయ్యా, సినిమా ఎక్సలెంట్.
సినిమా బాగుందన్న. మితిమీరిన ధైర్యం కూడా మంచిదిగా అని చూపించాడు.
ఎవరికి మంచిది కాదన్న? ట్రోలర్స్ కా?
ట్రోలర్స్ కాదన్న, అందరు పబ్లిక్ కూడా ఎవరికైనా సరే మామూలుగా ధైర్యం కావాలని చెప్పి.
మెగా ఫ్యాన్స్ వార్నింగ్ ఇస్తున్నావా బ్రో?
మెగా ఫ్యాన్స్ వార్నింగ్ ఏం అవసరం లేదన్న. అంటే ఎవరి పని వారు సక్రమంగా చేస్తే బాగుంటుందని కొరటాల చూపించారు అన్న. ఎవరి పని వారు సక్రమంగా చేస్తే ఇలా ఉంటుంది సినిమా అని చూపించారు.
బాగుందండి, బాగుంది, బాగుంది. Thank you. బాగుందండి సినిమా అయితే చాలా బాగుంది, బాగుందండి నిజంగా సినిమా బాగుంది.
తర్వాత
బాగుంది, ఎన్టీఆర్ యాక్షన్ అయితే చాలా బాగుంది.
అంటే మరీ అంత బోరింగ్ లేదు, లాస్ట్లో కొంచెం బోరింగ్ ఉంది అంతే.
ఎన్టీఆర్ క్యారెక్టర్ ఎలా అనిపించింది?
ఎన్టీఆర్ క్యారెక్టర్ సూపర్, ఆ ఫైటింగ్ సీన్, ఆ song.
Devara final it's good. We are waiting for second part.
Okay, and ఈసారి దసరాకి
Yeah, it's bumper hit, definitely 100 days.
చూస్తున్నప్పుడు ఏమనిపించింది?
It's new look actually. It's very new look. It's good.
Devara ఎలా ఉంది మేడం? దేవరా ఎలా ఉంది?
ఆబ్వియస్లీ చాలా బాగుంది.
టైగర్నే చూపించింది ఈ సినిమాలో మొత్తం. ఆ జంప్ చేసిన, ఆ ఫైట్ చేసిన మొత్తం టైగర్నే. ఆ డైరెక్టర్ అయితే అది స్టోరీ, కథ, ఆ స్క్రీన్ ప్లే మొత్తం చూసుకొని తీయలేదు, కష్టం తీసిండు. ఒక పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిండు.
కొంచెం లాగ్ ఉందని అంటున్నారు కదా, మరి మీరేమంటారు?
లాగ్లు ఈగ్లు ఏం లేవు బాయ్. నెగిటివ్స్ మీరు స్ప్రెడ్ చేసుకుంటే వేరే వాళ్ళు ఎవరైనా స్ప్రెడ్ చేస్తే ఏమైనా వేస్తే చేసుకోవచ్చు. కానీ ఈ సినిమా అయితే కొత్తగా ఉంది, కొత్త కథ, మంచి తీసిండు.
ఏం నచ్చింది?
సినిమా మొత్తం ఎక్కడ కూడా బోర్ కొట్టదు, బాగుంది సినిమా.
సాంగ్స్ ఎలా అనిపించినాయి?
సాంగ్స్ ఉండేటివి ఒక 2-3 సాంగ్లు అయినా కూడా రెండు మూడు కూడా అన్నీ బాగున్నాయి.
జూనియర్ ఎన్టీఆర్ యాక్టింగ్ బాగుంది. ఎవరు యాక్టింగ్ బాగుంది?
జూనియర్ ఎన్టీఆర్ దేవర దీంట్లో క్యారెక్టర్ తీసుకోవాలి. ఎన్టీఆర్ అనేది ఒక్కడే, కానీ క్యారెక్టర్ అనేది దేవర క్యారెక్టర్ హైలైట్ అనిపించింది. దేవర క్యారెక్టర్కి వచ్చి వర క్యారెక్టర్, వాళ్ళ కొడుకు క్యారెక్టర్ ఉంటుంది. దేవర క్యారెక్టర్లోకి వచ్చి ఇంకా న్యాయం చేశారు సినిమాకు, అది హైలైట్ దీంట్లో.
న్యాయం చేశాడా మరి?
కొరటాలకు 100కు 200% న్యాయం చేసిండు, హైలైట్.
సినిమాలో ఫస్ట్ హాఫ్ అంతా కూడా ఇంటర్వెల్ తర్వాత పెట్టి ఇంటర్వెల్ సీన్లన్నీ ఫస్ట్ హాఫ్ పెట్టుంటే బాగుండు అనిపించింది. మిగతాదంతా కూడా మీరు ఎలా అయితే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారో ఎక్కడా కూడా తగ్గలేదు. సో నిజంగా లుక్స్ కానీ విజువల్స్ కానీ నెంబర్ 1గా ఉన్నాయి. సో సముద్రంలో సీన్లు కానీ, ఆ ఫైట్ సీక్వెన్స్ కానీ, ఆ చంద్రవంక మీద ఆ బ్లడ్ ఉన్న సీన్లు కానీ కొన్ని కొన్ని దాచారు సినిమాలో, ఎక్కువ నేను చెప్పకూడదు. తండ్రి కొడుకుల మధ్య ఏంటి కథ, ఫ్రెండా విలనా అనేది మీరు సినిమా చూస్తే అర్థమవుతుంది. ఇక సినిమా విషయం, కొరియోగ్రాఫ్ విషయానికి వస్తే మాత్రం ఎక్కడా తగ్గలేదు. అండ్ బీజిఎం కానీ అండ్ అనిరుద్ధ్ గారు ఎక్కడ కావాలో అక్కడ కరెక్ట్గా ఇచ్చారు, కానీ ఇంకా కొంచెం ఉంటే బాగుండు.
డైరెక్టర్ గురించి చెప్పాలంటే మనకి డైరెక్షన్ ఎందుకు బాగుందంటే బై డిఫాల్ట్ మనకి ముందే తెలుస్తుంది. ఎందుకంటే ఆయన చాలా మంచి మూవీస్ చేశాడు. మిర్చితో ప్రభాస్కి ఇచ్చాడు ఒక లైఫ్, అండ్ శ్రీమంతుడితో మీకు తెలుసు మహేష్ బాబుకి ఎంత మంచి మూవీ ఇచ్చాడు. సో ఆ మైండ్ సెట్తోనే నేను వచ్చేసాను అనమాట. నేను యాజ్ ఏ ఎన్టీఆర్కి ఫ్యాన్ అంటే ఎక్స్ట్రాడినరీ ఫ్యాన్ కాదు, నార్మల్ హీరోస్ కంటే చాలా ఇష్టం ఎన్టీఆర్. ఎందుకంటే dancing skills, acting skills, anything అదుర్స్లో comedy అద్రగొట్టాడు. అసలు ఎక్స్పెక్ట్ చేయని కామెడీ ఆయన వాడిండు. సో ఇందులో చూస్తే ఆయన ఆ సీరియస్ రోల్, ఆ రోల్ మూవీకి the best selected hero అంటే ఎన్టీఆర్.
బ్రో, మీకు ఏం నచ్చింది దేవరాలో?
దేవరాలో fightings, story, fightings, direction, ఇది మూడు బాగా నచ్చాయి.
ఎన్టీఆర్ కి జాన్వీ కపూర్ కి కెమిస్ట్రీ ఏమి పెట్టలేదు అంటారు సినిమాలో?
అంటే ఇంకా అప్పటికే మూవీ బాగా లెంత్ అయిందన్న, లాగ్ కొంచెం లెంత్ అయిందన్నారు. ఇంకా పెట్టినా కానీ బాగోదని పెట్టేసి మేబీ సెకండ్ హాఫ్లో మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
ఓకే, సినిమాటోగ్రఫీ ఎట్లా అనిపించింది?
సినిమాటోగ్రఫీ చాలా బాగుంది. ఇంకా ఆయన రత్నవేలు గారు, ఇప్పుడు ఇందులో ఉన్న వాళ్ళు ఎవరు కూడా టెక్నీషియన్స్ అందరూ, రత్నవేలు గారు ఒకరు, శ్రీకర్ ప్రసాద్ గారు ఆయన ఇంకా నేషనల్ అవార్డు విన్నర్, మీకు అందరికీ తెలిసిందే. అతను ప్లస్ పాయింట్స్ యాక్షన్, ఆ స్టోరీ టెల్లింగ్ ప్లస్ పాయింట్ అండి. అది మైనస్ పాయింట్ ఏంటంటే సెకండ్ హాఫ్లో కొంచెం లాగు. ఇంకోటి ఏంటంటే కమర్షియల్ సినిమా, కమర్షియల్ ఆడియన్స్కి కొన్ని దృష్టిలో పెట్టుకుని కొన్ని కొన్ని మూవీలు యాడ్ చేస్తారు, ఇందులో యాడ్ చేయలేదు. డైరెక్టర్ ఏంటంటే తను ఏం చెప్పాలనుకున్నాడో అది చెప్పేయాలనుకున్నాడు అంతే.
మన జాన్వీ కపూర్ ఎట్లా అనిపించింది?
జాన్వీ కపూర్ కొంచెం నెగిటివ్ అనిపించింది అన్న, బట్ క్యారెక్టరైజేషన్ లేదు.
ఎందుకని?
ఎందుకనంటే నేను రాసింది కాదు కథ.
అంటే ఇంకా కాసేపు ఎక్కువ ఉంటే బాగుండే అనిపించిందా?
ఇంకా క్యారెక్టరైజేషన్ అంటే కథ నడపాలంటే కొంచెం ఏదో ఒకటి తగ్గించాలా, ఏదో ఒకటి పెంచాలా, సో అలా జరిగింది అంతే.
బ్రో, హీరోయిన్ లేకపోతే ఇంకా బాగుండు అంటున్నారు కదా, మీకేమనిపించింది? హీరోయిన్ లేకపోయింటే ఇంకా బాగుండేది అనిపిస్తుంది కదా?
అనిపిస్తుంది అన్న.
అనవసరంగా పెట్టారా?
అంటే జాన్వీ కపూర్ ప్లేస్లో వేరే వాళ్ళ ఎవరైనా పెడితే బాగుండు అనిపిస్తుంది.
ఎవరు ఉంటే బాగుండేది ఆమె ప్లేస్‌లో?
అది నాకు తెలియదు. శివగారు నేను చెప్తే డైరెక్టర్ తీసుకెళ్ళి బెటర్ కదా.
ఓకే. ఓకే.
పర్ఫార్మెన్స్ బాగాలేదు అంటలేదు, క్యారెక్టరైజేషన్ లేదు అక్కడ.
నెగిటివ్ టాక్ అంటే ఆచార్య కంటే బెటర్ అన్న, ఇది ఆచార్య కంటే బెటర్.
కానీ ఆచార్యతో కంపేర్ చేసి ట్రోల్ చేస్తున్నారు కదా, వాళ్ళకేం చెప్తారు?
అది తప్పన్నది. అది అది మా మూవీ అలాగే చూడాలి, ఈ మూవీ ఇలాగే చూడాలి, దేన్ని దాన్నే చూడాలి. అలా అలా చూస్తే ఎట్లన్నా?
అంటే అందులో పాదఘట్టం, ఇందులో ఏదో సముద్ర ఘట్టం ఏదో చూపించాడంట కదా.
అదే చెప్తున్నా, దాన్ని ఆచార్యలాగే చూడాలి, దీన్ని దేవరా దేవరలాగే ఉండాలి. ఆల్మోస్ట్ 6 ఇయర్స్ తర్వాత సోలో రిలీజ్ అన్న ఎన్టీఆర్ అన్నది. ఆ మాత్రం ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి, ఆ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ కాలేదు అంతే.
సో అంటే కొరటాల వర్క్ ఎలా అనిపించింది?
కొరటాల వరకు డీసెంట్, అంటే ప్రీమియర్స్ మూవీ అంత కాదు కానీ డీసెంట్
అంటే మరి అంటే ఎన్టీఆర్ మీద పెట్టిన ఇంట్రెస్ట్ చిరంజీవి మీద పెట్టలేదు అనుకోవచ్చా మరి?
అంతే.
అంతేనా, లేదా చిరంజీవి వేలు పెట్టారంటావా?
అది కూడా ఉంది కదా, ఇండైరెక్ట్గా అలా కూడా చెప్పాడు కదా.
ఓవరాల్గా దేవరా చూసినప్పుడు మీకు ఎట్లాంటి ఫీలింగ్ కలిగింది?
ఎక్స్పెక్టేషన్ రీచ్ కాలేదన్న. ఎన్టీఆర్ అన్న వన్ మ్యాన్ షో, కొరటాల శివ అది ప్రీమియర్ మూవీ కన్నా ఇది బెటర్. ఇంకా
ఎవరి మీద ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వలేదు అంటే
లేదు, ముగ్గురు పైన నేను ముగ్గురు పైన ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నా. కొరటాల శివ, ఎన్టీఆర్ అన్న, అనిరుద్ పైన. వాళ్ళిద్దరూ ఎన్టీఆర్ అన్న వన్ మ్యాన్ షో చూపించాడు. అనిరుద్ టైటిల్ కార్డ్స్ నుంచే ఆయన పర్ఫార్మెన్స్, ఆయన మ్యూజిక్ పర్ఫార్మెన్స్ ఆయన స్టార్ట్ చేశాడు. కొరటాల డైరెక్షన్ లేదు, అంతలా మామూలుగా
బ్రో, ఇప్పుడు చిన్న చిన్న మైనస్ పాయింట్లు ఉన్నాయి కదా, పార్ట్ 2తో మొత్తం సాల్వ్ అయిపోతాయా?
అయిపోద్ది. బట్ ఏంటంటే అన్న, క్లైమాక్స్ మనకి ఈ మూవీ ఫుల్ఫిల్గా చూపించినట్టే చూపించారు, అదొక్కటి మైనస్ అనిపించింది. క్లైమాక్స్లో ఒక ట్విస్ట్ పెట్టాల్సింది, లేకపోతే సెకండ్ పార్ట్ గురించి వెయిట్ చేసేలా ఏదైనా ఇంట్రెస్టింగ్గా పెట్టాల్సింది.
సడన్గా అయిపోయినట్టుంది, సడన్గా కట్ చేసినట్టుందా?
సడన్గా కట్ చేసినట్టు అస్సలు లేదు, మూవీ కంప్లీట్ చేసినట్టు ఉంటుంది లాస్ట్కి.
అంటే బాహుబలి ఎండింగ్ ఇచ్చారు కదా బ్రో,
అవును, ఎన్టీఆర్ పర్ఫార్మెన్స్ అన్న గురించి బాగుంది. బట్ ఎండింగ్లో ఏదైనా ట్విస్ట్ కానీ లేకపోతే ఇంకేదైనా పెట్టుంటే సెకండ్ పార్ట్ గురించి ఇంకొంచెం ఎక్స్పెక్టేషన్స్ పెరిగేవి.
బాహుబలి అంటే సెకండ్ పార్ట్లో చూపించదగ్గంత పెద్ద స్టోరీ ఉందా దీంట్లో? అంటే ఇదే ఎండింగ్ లాగా ఉంది కదా,
అదే చెప్తున్నా, ఎండింగే ఇది ఫుల్ఫిల్ చేసేసారు ఇక్కడ, బాగుండు.
ఫస్ట్ పార్ట్ ఆపేసి ఉంటే బాగుందా?
అంటే ఎన్టీఆర్ అన్న గురించి మళ్ళీ సెకండ్ హాఫ్ చూడొచ్చు, అనిరుద్ బీజిఎం గురించి సెకండ్ హాఫ్ గురించి చూడొచ్చు.
అంతేనా?
లేదు, మూవీ ఫుల్గా చూసినట్టే అనిపించింది.
ఒకవేళ సెకండ్ పార్ట్లో ఏం చూపిస్తారు అనుకుంటున్నారు భయ్? మీ ఎక్స్పెక్టేషన్ ఏంటి సెకండ్ పార్ట్ మీద?
అదే వాళ్ళు ఆ విలేజ్లో కొంచెం భయం బాధ్యత లేకుండా తిరుగుతారు. వాళ్ళకి ఇప్పుడు ఈ ఇద్దరితో సరిపోయింది, మళ్ళీ ఇంకోటైనా వస్తే మళ్ళీ ఇంకో మూడో ఎన్టీఆర్ రావచ్చేమో అన్నట్టుగా చూపించారు అంతే.